Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. బావ చంపడానికి వచ్చేసరికి బావని పక్కకు తోసేశాను. బావ పగిలిపోయిన మందు బాటిల్పై పడి ఆ మందు బాటిల్ బావ పొట్టలో గుచ్చుకుని రక్తం వస్తుంది పిన్ని. వెంటనే బావను హాస్పిటల్కి తీసుకెళ్ళి సేవ్ చేద్దాం అనుకున్నాను. ఆ సమయానికి వంశీ గెస్ట్ హౌస్కి వచ్చాడు పిన్ని. వంశీ ఎక్కడ చూస్తాడోనని భయపడిపోయాను. వంశీ కూడా గెస్ట్ హౌస్కి వచ్చి రక్తపు మడుగులో ఉన్న బావని చూసి భయంతో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉన్న సమయానికి భూమి వచ్చింది. భూమి ఇక ఎప్పటికైనా అడ్డు, భూమిని కేసులో ఇరికించాలి అనుకున్నాను. అందుకే వెంటనే పోలీసులకు ఫోన్ చేసి భూమియే బావపై మర్డర్ చేసిందని ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. పోలీసులు వచ్చేసరికి భూమి బావ పొట్టలో నుంచి మందు బాటలు తీయటం, పోలీసులు చూడటం, భూమిని అరెస్ట్ చేయడం జరిగింది అని అపూర్వ గోరింటాకు పిన్నికి చెప్తూ ఉంటుంది. అమ్మాయి అంటే అల్లుడు గారి మీద ఎవరు మర్డరటం చేయలేదన్నమాట, నువ్వు తోయటం వల్లే అల్లుడు గారి పొట్టలో మందు బాటలు గుచ్చుకుందన్నమాట అని గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని అని అపూర్వ చెప్తూ ఉంటుంది. కొన్ని రోజులకైనా అల్లుడు గారు కోమాలో నుంచి బయటికి వస్తారు కదమ్మాయి, అప్పుడు నీ పరిస్థితి ఏంటి? శోభాని చంపింది నువ్వేనని అల్లుడు గారికి తెలిసిపోయింది. అల్లుడు గారు అప్పుడు నిన్ను ఇంట్లో ఉండనిస్తారా? పోలీసులకు చెప్పి నిన్ను కూడా అరెస్ట్ చేపిస్తారేమో అమ్మాయి అని చెప్పి గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. అందుకే పిన్ని ఒక నిర్ణయం తీసుకున్నాను అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఏంటమ్మాయి ఆ నిర్ణయం అని చెప్పి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే, బావని చంపమని కొంతమంది మనుషుల్ని పురమాయించాను పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మాయి అపూర్వ, ఏం చేస్తున్నావు నువ్వు? నీకు అర్థమవుతుందా? నీ బావంటే నీకు ప్రాణం, ఆ విషయం మర్చిపోయావా అని గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. బావంటే ప్రాణమే, రోజుకు కూడా ప్రాణమే పిన్ని, కానీ ఏం చేయను? మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా లేకపోతే రోడ్డున పడాలా? కాపాడుకోవడం కోసం, ఆత్మరక్షణ కోసం బావని మర్డర్ చేపిస్తున్నాను అని చెప్పి అపూర్వ గోరింటాకు పిన్నికి చెప్తూ ఉంటుంది. అమ్మాయి రేపు దేనికైనా కూడా అడ్డమొస్తే చంపించేస్తావా? చంపించేస్తావులే, అల్లుడు గారిని లెక్క చేయని నువ్వు ఒక లెక్క ఏంటి అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. పిన్ని అని చెప్పి అపూర్వ అంటుంది. అప్పుడే భూమి అపూర్వ గోరింటాకు పిన్నిని చూసి వీళ్ళిద్దరేంటి ఈ సమయంలో ఏదో మాట్లాడుకుంటున్నారు అని మనసులో అనుకుని వెంటనే అపూర్వ దగ్గరికి వచ్చి, అపూర్వ పిన్ని సమయంలో ఏం మాట్లాడుకుంటున్నారు? అసలు ఇంత రాత్రి సమయంలో ఎవరైనా బయటికి వస్తారా? మీరు ఏదో గూడుపుటాని చేస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఏ భూమి, గూడు పుటాని చేయడం ఏంటి? అది కూడా ఇంట్లో గూడు పుటాని చేయడం ఏంటి? మాటలు జాగ్రత్తగా రానివ్వు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది.
సమయంలో మాట్లాడితే అంతే అనుకుంటారులే, అందుకే అలా అన్నాను అని భూమి చెప్తూ ఉంటుంది. ఏదో నిద్ర పట్టట్లేదు, బయటికి వచ్చాను, పిన్నికి కూడా నిద్ర పట్టట్లేదంట, బయటికి వచ్చింది, క్యాజువల్గానే మాట్లాడుకుంటున్నాం అని అపూర్వ చెప్తుంది. మీరు ఎక్కడ చేస్తే ఇంట్లో నాన్న దగ్గరికి వెళ్తున్నాను అని భూమి మెల్లగా శరత్చంద్ర రూమ్లోకి వెళ్తుంది. శరత్చంద్రను చూసి, నాన్న మీరు కోమాలో నుంచి ఎప్పుడు బయటికి వస్తారు నాన్న? మీపై మర్డర్ అటెంప్ట్ చేసింది ఎవరో మీరు కోమాలో నుంచి బయటికి వస్తేనే తెలిసేలా ఉంది నాన్న అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ వచ్చి, అమ్మ భూమి ఇంత ఆలస్యమైంది, ఇంకా పడుకోకుండా ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పడుకుంటాను మామయ్య అని చెప్పి భూమి చెప్తుంది. సరే అమ్మ త్వరగా పడుకో అని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భూమి పడుకుంటుంది. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు శారద గగన్ దగ్గరికి వచ్చి, ఒరే గగన్ ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, నిన్ను అరెస్ట్ చేయడానికి ఆ పూర్వే కారణం. నీకు భూమికి ఎక్కడ పెళ్లి జరిగిపోతుందోనని చెప్పి ఆ పూర్వ కుట్ర పన్ని నేను అరెస్ట్ చేయించిందని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. కూడా తెలుసమ్మా అని చెప్పి గగన్ అంటాడు. గగన్ ఒక చిన్న సలహా అని శారద చెప్తుంది. ఏంటో చెప్పమ్మా అని గగన్ అడుగుతూ ఉంటాడు. నీకు భూమికి పెళ్ళైపోతే అపూర్వ మీ జోలికి రాదు గగన్, భూమికి నీకు వెంటనే పెళ్లి చేయాలని అనుకుంటున్నాను అని శారద చెప్తూ ఉంటుంది. ఇక గగన్ నవ్వుతూ నీ ఇష్టమే ఇష్టం అమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరేనన్న అయితే పంతులు గారితో మాట్లాడతాను అని శారద చెప్తూ ఉంటుంది. అమ్మ భూమిని కలిసి వస్తానని గగన్ చెప్తూ ఉంటాడు. భూమి అపూర్వ ఇంట్లో ఉంది గగన్ అని శారద చెప్తూ ఉంటుంది. అయితే ఏంటమ్మా అక్కడ భయపడాల్సిన వాళ్ళు ఎవరూ లేరు, భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. భూమిని అందరి ముందే కలుస్తాను, అందరి ముందే భూమిని బయటికి తీసుకెళ్తాను అని గగన్ చెప్తూ ఉంటే, ఒరే గగన్ అనవసరంగా గొడవలు వద్దు అని శారద చెప్తూ ఉంటుంది. గొడవలు ఎందుకమ్మా, కాబోయే భార్యను బయటికి తీసుకెళ్తే ఎందుకు గొడవ జరుగుతుంది అని చెప్పి గగన్ అంటాడు. ఏమోరా అపూర్వ అసలే మామూలుది కాదు అని చెప్పి శారద అంటుంది. ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు, ఎవరితో గొడవ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, కాబోయే భార్య భూమిని బయటికి తీసుకెళ్ళబోతున్నాను అని చెప్పి గగన్ శారదకు చెప్పి అపూర్వ ఇంటికి బయలుదేరతాడు. ఇక గగన్ కార్ డ్రైవింగ్ చేసుకుంటూ చెర్రీకి ఫోన్ చేసి భూమి ఇంట్లో ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం అన్నయ్య అని చెప్పి చెర్రీ భూమి రూమ్ దగ్గరికి వెళ్ళి భూమి ఉందో లేదో చూసి వెంటనే గగన్తో అన్నయ్య భూమి ఇంట్లోనే ఉంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇప్పుడే వస్తున్నాను చెర్రీ అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఏంటన్నయ్య నువ్వు ఇక్కడికి వస్తున్నావా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే కాబోయే భార్య భూమి కోసం వస్తున్నాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య ఇక్కడికి వస్తున్నాడంట, ఏం గొడవ జరుగుతుందో ఏంటో అని చెర్రీ కంగారు పడుతూ భూమి దగ్గరికి వెళ్ళి, భూమి అన్నయ్య ఇక్కడికి వస్తున్నాడంట, అపూర్వ అత్తయ్య అన్నయ్యను చూస్తే గొడవ చేస్తుందేమో అని చెప్పి చెప్తూ ఉంటాడు.
అనవసరంగా కంగారు పడకు చెర్రీ, అపూర్వ పిన్నిని ఎలా మేనేజ్ చేయాలో గగన్ గారికి తెలుసులే అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ అపూర్వ ఇంటి దగ్గరికి వస్తాడు. సరాసరి ఇంట్లోకి వస్తూ ఉంటే బిందు గగన్ని చూసి అన్నయ్య అన్నయ్య అని దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకోబోతూ ఉంటే వెనక నుంచి మీరా వచ్చి ఆగు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఎందుకు వచ్చావు అని మీరా గగన్ని అడుగుతూ ఉంటుంది. అందరికీ ముందే తెలుసు భూమికి పెళ్ళని టీవీలో అనౌన్స్మెంట్ వచ్చింది. పెళ్ళి అన్న తర్వాత ఎంగేజ్మెంట్, షాపింగ్ వగైరా వగైరా ఉంటాయి కదా, అందుకే భూమిని షాపింగ్కి తీసుకెళ్ళడానికి వచ్చాను అని గగన్ చెప్తూ ఉంటాడు. భూమి నీతో రాదు అని మీరా చెప్తూ ఉంటుంది. తను రానంటే వెనక్కి వెళ్ళిపోతాను అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి వచ్చి వస్తాను గగన్ గారు అని చెప్పి అంటూ ఉంటే గగన్ తన చేతిని భూమి చేతికి ఇవ్వబోతూ ఉంటే భూమి అపూర్వ చూడాలని చెప్పి గగన్ చేతిని గట్టిగా పట్టుకుని గగన్ని హగ్ చేసుకుని నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న గోరింటాకు పిన్ని, అమ్మాయి ఏంటిది, నువ్వు నీ ప్రాణానికి ప్రాణమైన భావనే చంపాలనుకున్నావు, కానీ భూమిని ఏం చేయలేకపోతున్నావు అని చెప్పి అంటూ ఉంటే దీనికి చేతిలో మూడింది పిన్ని, అందుకే ఇలాంటి పనులన్నీ చేస్తుందని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి గగన్ ఇద్దరు కూడా అపూర్వ ఇంట్లో నుంచి బయటకు వస్తారు. భూమి ఎక్కడికి వెళ్దాం అని గగన్ అడుగుతూ ఉంటాడు. షాపింగ్ అని మీరే చెప్పారు కదా అని చెప్పి భూమి అంటుంది. ఇప్పుడే పెళ్లి షాపింగ్, ఎంగేజ్మెంట్ షాపింగ్ చేసేద్దామా అని గగన్ అడుగుతూ ఉంటాడు. మీ ఇష్టం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నీతో పర్సనల్గా మాట్లాడాలని వచ్చాను భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పండి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. భూమి, నువ్వు మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నట్టేనా అని గగన్ అడుగుతూ ఉంటాడు. మీరంటే ఇష్టం లేదే మీకోసం పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగానా, మిమ్మల్ని విడిపించే ప్రయత్నం చేశానా అని భూమి అడుగుతూ ఉంటుంది. అయితే ఒకసారి I love you చెప్పు భూమి అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక భూమి సిగ్గుపడుతూ I love you Gagan గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. I love you too భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. మీ నాన్న శరత్చంద్ర కేసు కూడా త్వరగా సాల్వ్ అవుతే బాగుండు భూమి అని గగన్ చెప్తూ ఉంటాడు. అవునండి, కూడా అదే కోరుకుంటున్నానని చెప్పి భూమి అంటుంది. మీ నాన్న శరత్చంద్రపై అసలు మర్డర్ చేసింది ఎవరై ఉంటారు భూమి అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఎందుకో అపూర్వ మీదే అనుమానంగా ఉంది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. కూడా అదే అనుమానం ఉంది భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అయితే అపూర్వ నాన్నపై మర్డర్ చేసిందో లేదో ఎలా తెలుసుకోవాలి అని భూమి అడుగుతూ ఉంటుంది. ఏసీపీ నైని ఉంది కదా, నైని అంతా చూసుకుంటుందిలే, తను ఎంక్వైరీ చేసి మీ పిన్ని అపూర్వని మీ నాన్నపై మర్డర్ చేసిందో లేదో తెలుసుకుంటుందిలే అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇంకా అదే సమయానికి నైనికి అపూర్వ రౌడీలు కనిపిస్తారు. ఏ ఎవర్రా మీరు, ఎక్కడి నుంచి వస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే రౌడీలు తప్పించుకోవడం కోసం శరత్చంద్ర గారి ఇంటి నుంచి వస్తున్నాం అని చెప్పి చెప్తూ ఉంటారు. శరత్చంద్ర గారి ఇంటి నుంచి ఎందుకు అని చెప్పి నైని అడుగుతూ ఉంటుంది. శరత్చంద్ర గారి ఇంటిలో కావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కలిసి వస్తున్నాం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. వీళ్ళని చూస్తుంటే రౌడీల్లో ఉన్నారు, శరత్చంద్ర గారి ఇంట్లో వీళ్ళ మనుషులు ఎవరై ఉంటారు అని ఏసీపీ నైని మనసులో అనుకుని ఆ ఇంట్లో మీకు కావాల్సిన వాళ్ళు ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే అవన్నీ మీకు చెప్పాలా అని చెప్పి రౌడీలు అడుగుతూ ఉంటారు. ఎవరో తెలుసా, ఏసీపీని అని చెప్పి నైని చెప్తూ ఉంటుంది. ఏసీపీనా అని రౌడీలు షాక్ అవుతారు. అవును, ఆ ఇంట్లో మీరు ఎవరితో మాట్లాడొస్తున్నారో చెప్పండి, లేకపోతే మిమ్మల్ని తీసుకెళ్లి సెల్లో వేస్తాను అని నైని చెప్తూ ఉంటుంది. ఏం తప్పు చేశామని సెల్లో వేస్తారు మేడం అని రౌడీలు అడుగుతూ ఉంటారు. పెట్టాలంటే ఎన్నో కేసులు ఉన్నాయి, అవన్నీ మీపై తోసేయమంటారా, లేకపోతే మర్యాదగా ఆ ఇంటికి వెళ్ళి మీరు ఎవరితో మాట్లాడొస్తున్నారో చెప్తారా అని చెప్పి నైని అడుగుతూ ఉంటుంది. చెప్తాం మేడం, అనవసరమైన కేసులను బనాయించకండి అని రౌడీలు అంటూ ఉంటారు. అయితే చెప్పండి ఎవరితో మాట్లాడొస్తున్నారు అని చెప్పి నైని అడుగుతూ ఉంటే అపూర్వ మేడం ఒక చిన్న పని అప్పచెప్పారు, ఆ పని చూసుకుని వస్తున్నామని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. చిన్న పని ఏంటది అని నైని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మేడం, శరత్చంద్ర గారి మర్డర్ కేసులో ఎవరు నిందితులో పట్టుకునే ప్రయత్నం చేయమన్నారు అంతే అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. మీరేమైనా పోలీసులా శరత్చంద్ర గారిపై మర్డర్ అటెంప్ట్ చేసింది ఎవరో తెలుసుకోవడానికి అని చెప్పి నైని అడుగుతూ ఉంటుంది. పోలీసుల కన్నా ఎక్కువ తెలుసు మేడం, అందుకే మేడం ఆ పని అప్పచెప్పారు అని రౌడీలు చెప్తూ ఉంటారు. మేడం ఇక క్వశ్చన్స్ అయిపోయినాయా, వెళ్ళొచ్చా అని రౌడీలు అడుగుతూ ఉంటే కాసేపు ఆగండి అని నైని అంటుంది. మేడం అర్జెంట్ పనుంది వెళ్ళాలి అని రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడు నైని రౌడీలతో అపూర్వకు పనేంటి, అపూర్వ రౌడీలకు నిజంగానే శరత్చంద్ర గారిపై మర్డర్ చేసింది ఎవరో కనుక్కోమని చెప్పుంటారా అని చెప్పి నైని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎందుకో ఈ అపూర్వ పైనే అనుమానంగా ఉంది. అపూర్వ కాల్ లిస్ట్ తెప్పిస్తే ఏమైనా డీటెయిల్స్ తెలుస్తాయేమో. ఏమయ్యా రాజేంద్ర, అపూర్వ గారి కాల్ డీటెయిల్స్ తెప్పించు అని నైని చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.